స్టేజ్ మీదకి మనం ఆహ్వానించుకుందాం. మరి ముందుగా ముందుగా మన విచారణ గురువులు ఫాదర్ మరియదాస్ గారు స్టేజ్ మీదకి వారు రావాల్సిందిగా ప్రేమతో మన విచారణ గురువులను ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు వస్తుండగా మరి గట్టిగా చేపలు గట్టిగా బిగ్గరగా గట్టిగా చేపలు కొడదాం.
Thank you, thank you, thank you.
అలాగే బ్రదర్ గారు రవీంద్ర గారు వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రేమ కోరుతున్నాం. గట్టిగా చేపలు కొట్టడం ఆహ్వానించుకుందాం. అలాగే మన సెయింట్ సిస్టర్స్ అమ్మగారు అందరూ కూడా స్టేజ్ మీదకి రావాలని ప్రేమతో వారిని ఆహ్వానించుకుందాం. గట్టిగా చప్పట్లు కొట్టి సిస్టర్ గారిని ఆహ్వానిద్దామండి. బిగ్గరగా గట్టిగా కొడదాం. సిస్టర్స్ అమ్మగారు అందరూ కూడా స్టేజ్ మీదకి ప్రేమ
Sisters, come.
ఉపదేశులు దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. అల్ఫోన్స్ మాస్టర్ గారు, రమేష్, సాల్మన్ రాజు, డేవిడ్ రాజు గారు. అలాగే ఈ సమయంలో మన మండపేట విచారణ పెద్దలు పెద్దలందరూ కూడా స్టేజ్ ఎక్కాలని ప్రేమతో మనం చేస్తున్నాం. అందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి. సిస్టర్ మీరు ముందుకు వచ్చేయండి, సిస్టర్ ముందుకు వచ్చేయండి, పెద్దలు వెనక్కి వెళ్తారు. యూత్ ప్రెసిడెంట్ విజయ్ కూడా స్టేజ్ మీదకి రావాలని ప్రేమతో కోరుచున్నాం. యూత్ వారు మండపేట విచారణ మరియదళం సభ్యులు ప్రెసిడెంట్ గారు వారు కూడా స్టేజ్ మీదకి రావాలని ప్రేమతో మనం చేస్తున్నాం. రండి. ఈ యొక్క కార్యక్రమం చెప్తున్నాం. మరి ప్రార్థన అలాగే వాక్య వాక్యము చదవడం ఉంటది.
పిల్లల పరిశుద్ధాత్మ నామమున ప్రభువు మీతో ఉందురుగాక. వాక్యం చదవండి మేష్.
అధ్యాయము పద్దెనిమిది నుంచి పుట్టుక రీతి ఎట్టుదన ఆయన తల్లి అయిన మరియమ్మకు యోసేపుతో వివాహమైనది.
మీరేమంటారు?
కానీ వారు ఇరువురును కాపురము చేయకముందే పవిత్రాత్మ ప్రభావం వలన మరియమ్మ గర్భము ధరించినది. ఆమె భర్తయగు యోసేపు నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానింప ఇష్టము లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను. యోసేపు ఇట్లు తలంచుచుండగా ప్రభువు దూత కలలో కనిపించి, దావీదు కుమారుడగు యోసేపు, నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు భయపడవలదు. ఏలయన ఆమె పవిత్రాత్మ ప్రభావమున గర్భము ధరించినది. ఆమె ఒక కుమారుని కనును. నీవు ఆయనకు యేసు అను పేరు పెట్టుము. ఏలయన ఆయన ప్రజలను వారి పాపముల నుండి రక్షించెను అని చెప్పెను. ఇదిగో కన్య గర్భము ధరించి ఒక కుమారుని కనును, ఆయనను ఇమ్మానుయేలు అని పిలిచెదరు అని ప్రవక్త మూలమున ప్రభువు పలికినది నెరవేరినట్లు ఇదంతయు సంభవించెను. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థము. నిద్ర నుండి మేలుకున్న యోసేపు ప్రభువు దూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను. కుమారుని ప్రసవించినంత వరకు ఆమెతో అతనికి ఎట్టి శారీరక సంబంధము లేదు. ఆ శిశువునకు అతడు యేసు అను పేరు పెట్టెను. ఇది ప్రభువు వాక్కు.
చేస్తారు.
ఎదిగేటట్టు ఆ దేవుడు దీవించును గాక. మీ అందరికీ మంచి హృదయమును, మంచి జ్ఞానమును, మంచి చదువును వచ్చేటట్టు దేవుడు దీవించును గాక. అలాగే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన ఫాదర్ గారికి, సిస్టర్స్ అందరూ సహకరించారు కాబట్టి ఇది జయప్రదంగా జరగాలని ఆ దేవాదేవుడిని కోరుకుంటూ కోరుకుంటున్నాను. ఆమేన్.
Thank you Rambabu గారు. తర్వాత సిస్టర్ గారు మనందరికీ Christmas శుభాకాంక్షలు తెలియజేస్తారు. మాస్టర్ గారు కూడా Christmas శుభాకాంక్షలు అంటే ఒక్కొక్క మాటలోనే.
దయగల ప్రేమ గల మా యేసయ్య, నీకు వందనాలు ప్రభువా.
మాస్టర్ తరపున
నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రములు తండ్రి. నైనా తల్లి మరిచిన తండ్రి విడిచినా నేను నిన్ను విడువను ఎడబాయనని పలికిన దేవానికి స్తోత్రములు తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామం పేరిట కూడతారో వాళ్ళ మధ్య నేనున్నానని వాగ్దానం ఇచ్చిన దేవానికి వందనాలు ప్రభువా. ఈ YOUTH Christmas దీవించండి, ఆశీర్వదించండి దేవానైనా. వచ్చిన బాలబాలికలందరినీ దీవించండి, ఆశీర్వదించండి దేవా. ఈ కార్యక్రమం అంతా నీకు మహిమకరంగా జరిగించమని, ప్రతి ఒక్కరిని నీ ఆత్మతో నింపి నడిపించి సహాయం చేయమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్. సిస్టర్ గారు మనకు ఒక Christmas విషెస్ చెప్తారు.
బిడ్డలారా, మీ అందరికీ Christmas పండుగ శుభాకాంక్షలు.
Thank you sister.
మరి యేసు మీరందరినీ ఆ, ఆశీర్వదించి హృదయంలో మీ కుటుంబంలో ఎల్లప్పుడూ ఉండాలని కోరుతూ once again wish you all a very happy Christmas. May God bless you.
Thank you sister. David master ఉపదేశం తరపున.
రెవరెండ్ ఫాదర్, మన విచారణకర్తలకు, ప్రభు పేరట ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వచ్చినటువంటి మన విచారణ పెద్దలు, అలాగే మన సెయింట్ ఆన్స్ అమ్మగారులకు, చేరువచ్చిన యువత యువకులకు ప్రభు పేరట మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన పట్టణాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టబడును. ఇమ్మానుయేలు అనే మాటకు అర్థం ఏమిటంటే దేవుడు మనకి తోడు అని అర్థమండి. ఇది నాన్న మన విచారణలో జరుగుతున్నటువంటి మరి YOUTH CHRISTMAS అలాగే చేరువచ్చినటువంటి యువత యువకులందరికీ దేవుడు తోడైండి నడిపించునుగాక. Thank you father.
Lovaraju కూడా CHRISTMAS విషెస్ చెప్పి అభినందనలు తెలియజేస్తారు. ఆ తర్వాత చిన్న ఆశీర్వాదం నేను ఇస్తాను. వెంటనే మనం మన కార్యక్రమాన్ని చిన్నారి బిడ్డలందరూ ఉత్సాహంగా పాల్గొవాలి. ఆ, చాలా చక్కగా మీ డాన్సులు చూస్తూ ఉంటే మేము మైమరిచిపోవాలి. క్రీస్తు ప్రభువులో మేము కూడా ఆనందించాలి. అంత అన్నట్లుగా మీరందరూ స్టేజ్ ప్రోగ్రాం నిర్వహించాలని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడు లోవరాజు గారు రెండు మాటలు చెప్తారు.
మండపేట విచారణకు విచ్చేసిన గ్రామ ప్రజలందరూ, పిల్లలు, YOUTH అందరూ కూడా ఈ రోజుని CHRISTMAS, YOUTH CHRISTMAS ఆనందంగా జరుపుకుంటూ హ్యాపీగా ఉండాలని, ప్రతి పిల్ల పిల్లలకు దేవుడు జ్ఞానాన్ని, మంచి చదువును మరియు వారి కుటుంబాల్లో వెలుగులను ఈ సందర్భంగా విరజిల్లాలని ఆశిస్తూ ఆ దేవుని పేరట మిమ్మల్ని అందరినీ దీవించాలని దేవుని నామమున వేడుకొంచున్నాను. ఆమేన్.
ఇక్కడ కూడిన అందరికీ CHRISTMAS శుభాకాంక్షలు. Merry Christmas.
Thank you sister. చిన్న ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయామయుడైన సర్వేశ్వర, ప్రేమగల తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. మిమ్మల్ని ఇమ్మానుయేలుగా, క్రీస్తు ప్రభువుగా మేము జ్ఞాపకం చేసుకుని మాతో ఉండువాడు అని, మా పాపములు పరిహరించి రక్షకుని అని మేము అంగీకరిస్తూ మీ పేరట మీ జన్మదినోత్సవాన్ని మేము ఘనంగా చేసుకునే ఈ ప్రయత్నంలో బాలబాలికలను, యువతి యువకులను ఆశీర్వదించండి. వారు మీ స్తుతి గీతాలను ఆలపించినప్పుడు, మీ నృత్యాలు వేసేటప్పుడు వారికి మీరు తోడుగా ఉండి మీకు మహిమకరంగా, మీకు గౌరవము చేకూర్చే విధంగా మేమందరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటానికి ఆశీర్వదించి దీవించమని, మా అందరికీ తోడుగా ఉండమని, దీనిని ప్రోత్సహిస్తున్న మా కన్యాస్త్రీలను, ఉపదేశులను, సంఘ పెద్దలను, తల్లిదండ్రులను అందరినీ ఆశీర్వదించి దీవించమని ఈ మనవులు మనాదులు మీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మేమందరినీ ఆశీర్వదించి దీవించి కాపాడుదురుగాక.
ఆమేన్.
Thank you. పెద్దలకి, సిస్టర్స్కి, ఉపదేశ మాస్టర్లకి అందరికీ కూడా చాలా చాలా వందనాలు. నా మాట గౌరవించి స్టేజ్ పైకి వచ్చి పిల్లలందరినీ ఆశీర్వదించి దీవించినందుకు thank you. Brother గారికి కూడా, బ్రదర్ రవీంద్ర గారికి కూడా ప్రత్యేక వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. ఇప్పుడు స్టేజ్ ప్రోగ్రాం ప్రారంభిద్దాం. చాలా చక్కగా అందరూ పాల్గొవాలి. Happy happy Christmas. అబ్బాయిలే happy Christmas, happy happy Christmas. We wish you happy Christmas.
Christmas, Merry Christmas. బోలో క్రీస్తు మహారాజుకి, బాల యేసుకు, బాల యేసుకు. ఈ సమయంలో
Happy Christmas. Happy happy Christmas.
Christmas, Merry Christmas, happy Christmas, merry merry Christmas, merry merry Christmas. గట్టిగా happy Christmas, merry merry Christmas. మీ కుడి చేయి పైకి ఎత్తండి, హ్యాపీ Christmas. అందరు కుడి చేయి పైకి ఎత్తండి, happy Christmas, merry Christmas, happy happy Christmas, merry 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 Christmas, happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, happy happy Christmas.
Happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను. చిన్న పిల్లలందరూ చెప్పాలి, నేడు పుట్టెను. Happy Christmas, merry merry Christmas. Very good, thank you.
పరమును విడిచే యేసు పాపులనంతా రక్షింపగా పరమును విడిచే యేసు దీనులకంతా శుభవార్తేగా.
God created the heaven and the earth. Genesis one one. Everything is possible for one to believe. Nine nine twenty-three. నజరేతు ఊరిలో, బెత్లెహేములో, నజరేతు ఊరిలో వాక్యమే శరీరధారి అయి వచ్చిన రాజాది రాజును.
ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
పాపిని మార్చు పరిశుద్ధ గ్రంథం.
మన కొరకు పశువుల శాలలోనట.
వచ్చిరయ్యా, దూతాలు పాటలు పాడిరయ్యా, గొల్లాలు జ్ఞానులు వచ్చిరయ్యా, దూతాలు పాటలు పాడిరయ్యా, ఈ వార్తను చాటింప పోదామయ్యా, ఈ వార్తను చాటింప పోదామయ్యా. పోదాము, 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 మనం పోదాము, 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 పయనమవుదాము, శుభవార్త చెప్పపోదాము.
సంతోషాలే పొంగేనంటే హైలెస్సా దారి చూపేదే.
గట్టిగా చప్పట్లు. ఐసు తాపేసు నుండి ఐసు పాట డ్యాన్స్ చేస్తుందండి.
ఆత్మనామమున ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉండుగాక.
ఈ లోకానికి జ్యోతివైన ఓ యేసు ప్రభువా, మా రక్షకుడా, మా చేతుల్లో ఉన్నటువంటి ఈ ఒత్తులను వెలిగించి మేము మీ సన్నిధిని, మీ అనుగ్రహాన్ని మేము కోరుకుంటూ ఉండగా మా హృదయాలలోనికి మీ యొక్క జ్యోతిని వెలిగించండి. మీ కాంతిని మా హృదయాలలో నింపండి. మాలో ఉన్న అంధకారం, పాపము తొలగి పరిశుద్ధులుగా మీ వెలుగుతో నింపబడేటట్లుగా పరిశుద్ధులుగా జీవించే భాగ్యాన్ని మాకు అందరికీ దయచేయండి. ఈ వృత్తులను మేము వెలిగించుకుని మిమ్మలను మహిమపరిచే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉండగా ఆద్యంతము ఈ ప్రార్థన జరుగుతున్నంతసేపు మీరు మాతో ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించమని ఈ మనమును మన ఆదుడు యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. యేసువా వందనం.
వందనం.
హ్యాపీ Christmas తండ్రి వందనం.
హ్యాపీ Christmas. వందనం.
Happy Christmas,
Merry Christmas. వందనం.
happy Christmas.
Happy Christmas.
రోజు వెలిగి తీసుకోండి, తీసుకోండి, ఏం పర్లేదు. ఓ బాల యేసువా, కోటి స్వరములతో ఓ బాల యేసువా, భజనలో చేతుమయ్య ఆది దేవుడవు నీవే, ఆరాధన చేతుమయ్య ఓ స్తోత్రమయ్య నీకెప్పుడు స్తుతులు.
చెల్లించెను భక్త కోటి స్వరములతో భజనలు చేతుమయ్యో వచ్చిన శాంతిని కురిపించుమయ్యో, సమాధానకర్తవయ్యో, సత్యమందు మమ్ము నడుపువో. కోటి స్వరములతో భజనలు చేతుమయ్య, కీర్తిగల కరుణ మాకు చూపుమయ్య బాలయేసువ, మహిమగల దేవుడవు, మహిలో జన్మించినావు, దేవుని ప్రియ పుత్రుడవు. అయ్యవయ్యవో బాలయ్య, శిశువుగా పుట్టితివి, పశువుల ఘాటిలో సిడి అండగా నుండవయ్యవో, కన్యకు పుట్టి కరుణా హృదయుడవేవో, కలుషము బాపుమయ్యవో, కనుదుమయ్య నిన్ను మేము బాల భక్త కోటి హృదయములతో బాలయేసువ భజనలు చేతుమయ్య, జీవము గల నీయుదే జీవమిచ్చు కావుమయ్య, జీవపు రొట్టెవు జేజేలు పాడెదో, మంచి కాపరివయ్యో, మిమ్మును వేడెదో, సాత్విక హృదయుడవు బాలయేసువ, సహనమిచ్చి బ్రోవుమయ్య, అద్భుతకారుడవు, ఆదుకొమ్ము మమ్ము నెల్ల, అమలోద్భవి పుత్రుడవు, అంజలిని స్వీకరించు, సర్వశక్తి దేవుడవు, శరణమై ఉన్నట్టే నీవు మాకు శరణమయ్యవో, అందుకో మా ప్రణతులు, అందరినీ కావుమయ్య, భక్త కోటి స్వరములతో, భక్త కోటి స్వరములతో భజనలు చేతుమయ్య భక్త కోటి స్వరములతో భజనలు చేతుమయ్య. పండుగ రోజు, అనురాగం విరిసిన రోజు, ధృవతార మెరిసిన రోజు, ప్రభు యేసు పుట్టిన రోజు. పండుగ రోజు, అనురాగం విరిసిన రోజు, ధృవతార మెరిసిన రోజు. We wish you happy Christmas. We wish you Merry Christmas. We wish you happy Christmas. దేవుడే మానవుడై ఉదయించే ఈ జగతిలో, వరమేరి తనయుడిగా భూమి నేడు ఉదయించెను. మోక్షమే ప్రభవించెను ఈ పేదలో ఇళ్లలో, ఆనందం పొంగేనులే ఈ గుండె కోవెల్లలో. చిన్నారి యేసుకు తిరుడిచ్చు బాబుకు లాలి పాడుదా. We wish you happy Christmas. Happy Christmas.
Thank you. చిన్న ప్రార్థన చేసి ముగించు. దివిని వీడి భూమికి మీరు మా రూపంలో జన్మించిన సంఘటన మీ జన్మదినోత్సవ వేడుకలను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా మా గృహాలలోనికి, మా జీవితాలలోనికి మీరు ప్రవేశించండి, మాలోనికి రండి, మమ్ములను మీ ఆత్మవరాలతో అనుగ్రహాలతో నింపండి. మేము జీవించే ఈ జీవితం ఈ మీరు ప్రసాదించినదే కాబట్టి మీకు చెందిన బిడ్డలుగా, మీకు ప్రియమైన వ్యక్తులుగా జీవించే భాగ్యాన్ని మాకు అందరికి ఇవ్వండి. అలనాడు జ్ఞానులు తార జాడను గమనించి మిమ్మల్ని ఆరాధించారు, మీకు సాష్ట సాష్టాంగ నమస్కారం చేసి మిమ్మల్ని రాజుగా ప్రభువుగా గుర్తించారు. మరి మేము కూడా మా అనుదిన జీవితాలలో మీ అద్భుత కార్యాలను గుర్తించుకుంటూ, మీరు మాకు చేస్తున్న చేసిన సకల మేలులను జ్ఞాపకం చేసుకుంటూ మీకు ప్రియమైన బిడ్డలుగా, మీకు ఇష్టమైన వ్యక్తులుగా ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని మాకందరికీ ప్రసాదించమని ఈ మనవులు మన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ప్రభు మీతో ఉందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి ఆయురారోగ్యములతో దీవించి కాపాడుదురుగాక. Happy Christmas, happy happy Christmas. Thank you all of you. మీరందరూ చాలా చక్కగా ఈ ప్రోత్సాహకాన్ని ఇచ్చినటువంటి ఉపదేశ్ master David master, Prasad master, Solomon master, Alphonse master, Ramesh Ramesh master, ఇంకా మన సంఘ పెద్దలు అన్ని గ్రామాల నుంచి మరియు స్థానిక మండపేట పెద్దలు, మన బ్రదర్ గారు రవీంద్ర బ్రదర్ గారు, మన సెయింట్ ఆంటోనీ సిస్టర్స్, గ్రామ పెద్దలు అందరూ ఇలా అందరూ ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా నడిపించారు. నేనైతే ఎలా జరుగుతుందో అనే అనుమానంతో అనే ఆలోచనతోనే ఉన్నాను. చాలా చక్కగా జరిగింది. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు. Thank you, God bless. ఇప్పుడు ఒక చిన్న పని చేయాలి.
కొడతామండి ఒకసారి గట్టిగా అభినందిద్దాం.
కరతాళ ధ్వనులతో అందరం కూడా thank you father చెప్దాం.
మన ఫాదర్ గారు చేసిన కృషి అంతెంత కాదు. మన విషయంలో ఈ సంవత్సరం ప్రారంభించి చక్కని YOUTH CHRISTMAS, సెమీ CHRISTMAS ఏర్పాటు చేశారు.
Thank you father.
మరి ఫాదర్ గారు వెనకాల ఉండి నడిపించిన వారందరూ కూడా మరి మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు.
Merry merry Christmas. బోలో క్రిస్ మహారాజుకి, బోలో క్రిస్ మహారాజుకి, బోలో క్రిస్ మహారాజుకి.
తమ్ముడు పాట రెడీనా?
அதிசயம் இந்த ஆண்டு நடக்க போகுது. அற்புதம் அதிசயம் இந்த ஆண்டு நடக்க போகுது.
తెలుగు ఒక్క నిమిషం.
கவலைப்படாத கவலைப்படாத.
ఓకే, డాన్స్ చేయండి, పాట పాడండి.
వేయండి. ఏ పిల్లలు వేయండిరా, వేయండి.
డాన్స్ సంఘ పెద్దలు వేయాలి ఇక్కడ, సంఘ పెద్దలు. భోజన ఏర్పాట్లు చేయండి, భోజన ఏర్పాట్లు దయచేసి. భోజనాలు భోజనాలు ఏర్పాటు చేస్తే స్టార్ట్ చేసేయండి.
భోజనం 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 ఏర్పాట్లు చేసేయాలి, స్టార్ట్ చేసేయాలి పెద్దలు.
అయ్యా, భోజనాలు ఏర్పాటు చేయండి.